ప్రకటన గ్రంథము ఆరవ అధ్యాయం నుంచి ఎనిమిదవ అధ్యాయము ఐదవ వచనం వరకు ముద్రల తీర్పులను చూచాము. ప్రకటన ఎనిమిది ఆరు నుంచి తొమ్మిది పన్నెండు వరకు ఐదు బూరల తీర్పులను చూచాము. ఐదవ బూర తీర్పు ఎనిమిది పదమూడులో పక్షిరాజు మొదటి అయ్యో అనే కేక వల్ల వచ్చిన మొదటి శ్రమలను తెలియజేస్తుంది. అంటే ఈ తీర్పులో అగాధములో నుండి వచ్చిన మిడతల దండు వాటికున్న తేలు కొండెల లాంటి కొండెలతో ఐదు నెలలు బాధించుటను చూచాము. ఈరోజు పక్షిరాజు రెండవ అయ్యో అను కేకను తెలియచేయు ఆరవ బూర తీర్పును చూడబోతూ ఉన్నాం. ప్రకటన గ్రంథము తొమ్మిది పన్నెండు నుండి ఇరవై ఒక్క వచనాలు. మొదటి శ్రమ గతించెను, ఇదిగో మరి రెండు శ్రమలు ఇటు తరువాత వచ్చును. ఆరవ దూత బూర ఊదినప్పుడు దేవుని ఎదుట ఉన్న సువర్ణ బలిపీఠము యొక్క కొమ్ముల నుండి ఒక స్వరము యూఫ్రటీసు అను మహానది యొద్ద బంధింపబడి ఉన్న నలుగురు దూతలను వదిలిపెట్టమని బూర పట్టుకొని ఉన్న ఆ ఆరవ దూతతో చెప్పుట వింటిని. మనుష్యులలో మూడవ భాగమును సంహరింపవలెనని అదే సంవత్సరమున, అదే నెలలో, అదే దినమున, అదే గంటకు సిద్ధపరచబడి ఉండిన ఆ నలుగురు దూతలు విడిచిపెట్టబడిరి. గుర్రపు రౌతుల సైన్యముల లెక్క ఇరువది కోట్లు, వారి లెక్క ఇంత అని నేను వింటిని. మరియు నాకు కలిగిన దర్శనమందు ఇలాగు చూచి తిని, ఆ గుర్రములకును వాటి మీద కూర్చుండి ఉన్న వారికిని నిప్పు వలె ఎరుపు వర్ణము, నీలవర్ణము, గంధక వర్ణముల మైమరువులు ఉండెను. ఆ గుర్రముల తలలు సింహపు తలల వంటివి, వాటి నోళ్లలో నుండి అగ్ని ధూమ గంధకములు బయలు వెడలుచుండెను. ఈ మూడు దెబ్బల చేత, అనగా వీటి నోళ్లలో నుండి బయలు వెడలుచున్న అగ్ని ధూమ గంధకముల చేత మనుషులలో మూడవ వంతు చంపబడెను. ఆ గుర్రముల బలము వాటి నోళ్ల యందును వాటి తోకల యందును ఉన్నది. ఎందుకనగా వాటి తోకలు పాముల వలె ఉండి తలలు కలిగినవై ఉన్నందున వాటి చేత అవి హాని చేయును. ఈ దెబ్బల చేత చావక మిగిలిన జనులు దయ్యములను చూడను, వినను, నడువను శక్తి లేనివై బంగారు, వెండి, కంచు, రాయి, కర్రలతో చేయబడిన తమ హస్తకృతములైన విగ్రహములను పూజింపకుండా విడిచిపెట్టినట్లు మారు మనసు పొందలేదు. మరియు తాము చేయుచున్న నరహత్యలను, మాయమంత్రములను, జార చోరత్వములు చేయకుండా వారు మారు మనసు పొందిన వారు కారు. ఈ తీర్పును గురించి మరింత వివరంగా తర్వాత వీడియోలో చూద్దాం. God bless you. Thank you.